ఈ నవరాత్రులు కదా, మనం రోజు దీపం పెట్టుకోవాలి, మనం పూజ చేసుకోవాలి అనేది వాళ్ళకు కూడా వచ్చి సెంటిమెంట్గా వస్తుంది, వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. కాబట్టి నాకు ఈ నవరాత్రులు ఎంత సెంటిమెంట్ అయిపోయాయంటే ఈ త్రీ ఫోర్ డేస్కి నేను మామూలుగా బుక్ తెచ్చుకుంటున్నాను. ఇలా బుక్ తీసుకొని వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు గుళ్ళో ఉండి చదువుకుంటున్నాను.
ఏం చదువుతున్నారు మేడం ఈ నవరాత్రులకు సంబంధించి?
నేను ఎక్కువ అమ్మవారి శ్లోకాలు అయితే ఏమి, లలితా శాస్త్రం అయితే ఏమి, ఇలా రోజు పారాయణం చేసుకుంటా ఉంటాను. కానీ ఈసారి ప్రత్యేకంగా వచ్చేసేసి ఇక్కడ ఇవన్నీ కూడా మనకి ఎంత ప్రశాంతంగా ఉందంటే, గుడిలో వచ్చేసి ఇంత క్రౌడ్ ఉన్నా కానీ మనం పారాయణం చేసుకోవడానికి కానీ, ప్రదర్శనలు చేసుకోవడానికి కానీ దేనికి ఎక్కడ ఆటంకం లేదు. అన్నీ కూడా ఎంత నీట్గా అరేంజ్మెంట్స్ ఉన్నాయంటే ప్రతి ఒక్కరు కూడా ఎంత హ్యాపీగా వచ్చి దర్శనం చేసుకుని వెళ్తున్నారంటే ఇది నిజంగా కూడా దీని క్రెడిట్ అంతా మన ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి. మన ఎమ్మెల్యే గారికి, అక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్స్కి అండ్ వచ్చేసి చైర్మన్ గారికి, అలహరి విజయ్ గారు కూడా అందరినీ రిసీవ్ చేసుకోవడం కానీ, అందరికీ దర్శనాలు చేయించడం కానీ ఎవ్వరికి ఎక్కడ ఇబ్బంది కలగట్లేదు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. సో నాకు నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ మూడు రోజులు నాకు మళ్ళీ నేను ఏదో ఏ జన్మలో చేసుకున్న పుణ్యంగా భావిస్తున్నాను. ఇక్కడికి వచ్చి ఈ టెంపుల్లో దర్శనం చేసుకోవడం, ఇలా ఇక్కడ వచ్చి పారాయణం చేసుకోవడం. నేను ఎన్నో గుళ్ళు వెళ్ళాను కానీ ఇప్పుడున్నంత సంతోషం మన ఊర్లో మన గుడిలో వచ్చి కూర్చున్న మన పారాయణం చేసుకోవడం, ఇక్కడున్నంత సంతోషం నాకైతే మరి అన్ని దగ్గరలో తిరిగాను, అన్ని శక్తి పీఠాలు సందర్శించాను. ఇప్పుడే లేట్ ఇప్పుడే ఒక one week back Kamakhya temple కూడా వెళ్ళాను. ఎన్ని గుళ్ళు తిరిగినా కానీ మన రాజరాజేశ్వరమ్మ గుడికి వచ్చిన ఆ సంతోషం, ఆ తృప్తి ఉండదు. Thank you, thank you so much.
ఆ, చెప్పండి మేడం, అంటే మీది నేటివ్ చెన్నయ్యా, నెల్లూరేనా?
మాది నెగిటివ్ వచ్చేసేసి నెల్లూరే అమ్మ, నెల్లూరే. కాకపోతే మా హస్బెండ్ జాబ్ చేస్తుంటారు చెన్నైలో. సో మేము అందరం ఇంకా అక్కడే సెటిల్ అయిపోయాము. కానీ వస్తూ ఉంటాం. మా హౌస్ కూడా ఇక్కడే ఉండాలి, మా గెస్ట్ హౌస్ ఉంటుంది, ఇక్కడే ఉంటాము, వస్తుంటాం. కానీ పండగలు అయితే ఇక్కడ మన మేము కంపల్సరీ ఇక్కడే చేసుకుంటాం అన్నమాట.
నెల్లూరులో వచ్చి చేసుకుంటారు.
ఇక్కడ నెల్లూరులోనే చేసుకుంటాము. ఒక
నవరాత్రులు అంటే మాత్రం నెల్లూరులోనే నైన్ డేస్ ఉంటారు.
యా నైన్ డేస్ నవరాత్రులు అయితే మాత్రం దసరా ఉత్సవాలన్నా కానీ, సంక్రాంతి ఫెస్టివల్స్ కానీ మాకు నెల్లూరులో చేసుకోవడం అది సాంప్రదాయం. మాకు వచ్చి మేము హైదరాబాద్లోనూ ఉన్నాము, చెన్నైలోనూ ఉన్నాము, అన్ని దగ్గరలో ఉన్నా కానీ పండగలు అంటే మన ఊరికి రావాలి. పండగలు అనేది మన ఊరు, మన సాంప్రదాయం, మన వాళ్ళతో మన బంధువులతో కలిసి చేసుకుంటేనే పండగ అనిపిస్తుంది. సో అది మేము మా పిల్లలు ఉన్నప్పుడు కూడా వచ్చేసి అందరం కలిసి వచ్చేవాళ్ళము. ఇప్పుడు మా పిల్లలు వాళ్ళు హైయర్ స్టడీస్ మీద యుఎస్ వెళ్ళారు, వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోవడానికి కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. మేము మాత్రం నేను మా హస్బెండ్ కూడా పండుగ అంటే ఇక్కడికి వస్తున్నాము. పండగ వచ్చి ఇక్కడ పూజలు చేస్తాం.
సో రాజరాజేశ్వరమ్మని ఎన్ని ఇయర్స్ నుంచి పూజిస్తున్నారు?
అమ్మా నాకు ఎన్ని ఇయర్స్ అనేది పర్టికులర్గా తెలియదు. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి వస్తున్నాను, చిన్నప్పటి నుంచి వచ్చేసి వస్తున్నాను.
చిన్నప్పటి నుంచి
చిన్నప్పటి నుంచి ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా ఎక్కువ నాకంత లేకపోయినా సరే వచ్చి దండం పెట్టుకోపోవడం, ఆ ప్రదక్షిణలు ప్రతిసారి చేస్తాను.
ప్రదక్షిణలు చేసేవారా?
ఎప్పుడు ఎంత ఏ టైంలో ఎంత ఎండలో వచ్చినా సరే ఆ టైంలో ఇంకా మాకు టైం లేక ఇంట్లో వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా సరే నేను మాత్రం ప్రదక్షిణలు చేయకుండా ఎప్పుడు వెళ్ళను. అది నాకు అంత పర్టికులర్ అన్నమాట. ఈ టెంపుల్ అన్నా ఈ ఇక్కడ సెంటిమెంట్ అన్నా నేను ఏదన్నా అనుకున్నా కానీ నాకు అన్ని పాజిటివ్గా ఉంటుంది ఇక్కడికి వస్తే. ఇక్కడ ప్రతి ఒక్క
ముఖ్యంగా ఈ నవరాత్రులు అంటేనే ప్రదక్షిణలు అందరూ చేస్తుంటే మనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంటుంది.
యా ఇంకా నాకు ఏమైందంటే ఈరోజు మార్నింగ్ నేను ఫైవ్ థర్టీకి వచ్చాను. సో నేను నేను అనుకున్నా నేనే ఎర్లీగా వచ్చానేమో, సో ఇప్పుడు అంత క్రౌడ్ ఉండదు కదా, ఇంత ఎర్లీగా వచ్చాం కదా అన్నాను. కానీ అప్పటికే ఎంత క్రౌడ్ ఉందంటే, కానీ ఎవ్వరు కూడా ఎవరిని ఒకరిని తోసుకోవడం కానీ ఒకరిని డిస్టర్బ్ చేసుకోవడం కానీ అట్లాంటి ఏది లేదు. అందరు ఎవరి పాటికి వాళ్ళు వచ్చేసి అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ అందరు కూడా దర్శనానికి వెళ్తున్నారు, అందరు కూడా తిరుగుతున్నారు, అందరూ తృప్తిగా వెళ్తున్నారు, సంతోషంగా వెళ్తున్నారు. అది మనకి చాలా ఇక్కడ మన టెంపుల్ పాజిటివ్ అదనమాట. ఇంకా కొన్ని దగ్గరకి వెళ్తుంటాము దర్శనాలకి, అందరూ డిస్టర్బ్ అయిపోతుంటారు, ఎందుకు వచ్చామప్పా ఇట్లా అన్నట్టుంటారు. బట్ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఏమవుతుందంటే ఈ టెంపుల్స్ చూసిన దగ్గర నుంచి మన అమ్మవారి గుడికి దారిలో పోతూ కూడా దండం పెట్టుకోపోవడం అది వేరు, కానీ గుడిలోకి వస్తే ఈ మనకి ఈ ప్రత్యేకత ఏంటంటే మనకి ఇక్కడ ఒక పీస్ఫుల్, ఇక్కడ ఒక పాజిటివ్ ఉంది. ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనం ఇక్కడికి ఉంటేనే ఫీల్ చేయగలుగుతాం. దండం పెట్టుకోవడం వెళ్ళడం కాదు, ఈ కాదు, మన టెంపుల్లో ఉన్నంతసేపు ఏంటంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఆ పాజిటివ్ అనేది మనం రిసీవ్ చేసుకోగలాలంటే మనం టెంపుల్ లోపలే ఉండాలి. అది మామూలుగా చెప్తారు కదా స్థాన బలం అనేది, ఆ స్థాన బలం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ వచ్చి మన రాజరాజేశ్వరమ్మ టెంపుల్ మనకి ఎప్పుడు కట్టిందనేది తెలీదు, కానీ మన పెద్దవాళ్ళ తరపున మనం వస్తున్నాము, దర్శనాలు చేసుకొని వెళ్తున్నాం. అమ్మవారు గురించి మనకి మరింత మన వాళ్ళు చెప్పకపోయినా కానీ మనకై మనమే తెలుసుకోగలుగుతున్నాం. ఇక్కడికి వచ్చినందువల్ల మనకి ఏమవుతుందంటే మనం దర్శనం చేసుకుంటుంటే ఒక వైబ్రేషన్ అనేది మనకి ఫీల్ అవుతుంది, మనకు ఒక పాజిటివ్నెస్ ఉంది. ఇక్కడ ఎవరైనా సరే ఏ కష్టంతో వచ్చినా కానీ సంతోషంగా వెళ్తారు. అమ్మవారి చల్లని చూపు అందరి మీద ఉంటుందని నేను అనుకుంటున్నాను.
మీరు అనుకున్నవన్నీ నెరవేరాయా?
కంపల్సరీ అమ్మ. నేను వచ్చేసేసి మా పాప మ్యారేజ్ ముందు వచ్చేసేసి మాకు మ్యాచెస్ ఎక్కువ రావడం వల్ల మేము డిసైడ్ చేసుకోలేకపోయేవాళ్ళం.
ఇక డిసైడ్ చేసుకోలేకపోయాం మా పాపకి ఏది కరెక్టా ఏది కాదా అనేసి. ఏది చూసినా తర్వాత మేము మా పాప కూడా వచ్చేసేసి వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ తిప్పాను నేను ఇక్కడ. అంత పర్టికులర్గా త్రీ డేస్ ఉండి మేము రోజు వచ్చి ఉదయం సాయంత్రం దర్శనానికి వెళ్ళి, వాళ్ళు వచ్చేసి హయ్యర్ స్టడీస్ చేసినా కానీ వాళ్ళు కూడా ఎంత సెంటిమెంట్ రాజురా. ఈరోజు మా పిల్లలు వచ్చేసి వస్తున్నప్పుడు అడిగారు అన్నమాట, గుడికి వెళ్తున్నాను అంటుంటేనే నా పేరు కూడా అభిషేకం చేయమ్మా అని. అంటే తను అక్కడున్నా కానీ మనది ఈ ఇది మర్చిపోలేరు, అమ్మని మర్చిపోలేరు ఎవ్వరు కూడా.
మర్చిపోలేదు
అమ్మవారు అంటే మనకి అంత ఆత్మస్థైర్యం వస్తుంది, మనకి అంత సంతోషాన్ని ఇస్తుంది.
అంత ఎమోషన్.
మనకి ఈ గుడిలో ఎంత ప్రశాంతంగా ఈ నవరాత్రులు ఇంత బాగా జరుగుతాయంటే ఎవరు నమ్మలేరు. మనం చిన్న చిన్న టెంపుల్లో మా వెంకటగిరి జాతర చూసాము, ఎంత క్రౌడ్, మెయింటెనెన్స్ చాలా కష్టం. కానీ ఇక్కడ మెయింటెనెన్స్ అంతా కూడా మన శ్రీధర్ సార్ గారు ఏంటంటే అంత పర్టికులర్గా ఒక స్కెచ్ ప్రకారం ప్లాన్ ప్రకారం చేశారు కాబట్టి ఇక్కడ భక్తులు కూడా ఎవరు ఇబ్బంది పడట్లేదు.
ప్రతిరోజు వాళ్ళు పర్యవేక్షిస్తున్నారు కూడా.
ఆ వాళ్ళు అంత బిజీలో ఉండి వాళ్ళు పాలిటిక్స్గా అన్ని చూసుకుంటూ కూడా వారు కానీ వాళ్ళ బ్రదర్ కానీ ఎంతో అంటే వాళ్ళకు కూడా వచ్చేసి అమ్మవారే మోటివేట్, ఇంకో ఏం చెప్పలేము. ఆ ఆయన శ్రీధర్ సార్కి కూడా వచ్చేసి ఆయన కూడా అమ్మవారి భక్తుడే, ఆయనకి కూడా అది మోటివేట్ అన్నమాట. ఆయన వచ్చి అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఎవరు కనిపించినా కానీ అమ్మ దర్శనం అయిందా అని అడుగుతాడు. అది మొహం పరిచయం అవనవసరం లేదు, తెలిసిన వాళ్ళు అవనవసరం లేదు, ఎవరు తెలిసినా తెలియకపోయినా అమ్మ కనిపించిన వాళ్ళంతా దర్శనం చేసుకున్నారమ్మ, ఏమన్నా ఇబ్బంది అయిందా అని అందరినీ కూడా అడిగి వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళ వాళ్ళు ఏం ఫీడ్బ్యాక్ ఇస్తున్నారనేది తీసుకొని ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ ఇట్లా ఇట్లా అని అప్పటికప్పుడే అందరికీ చెప్పి అన్నీ క్లియర్ చేసి అందరికి కూడా దర్శనాలు బాగా జరుగుతున్నాయి. దర్శనాలే కాదమ్మా, ఇక్కడ ప్రతి ఒక్క దగ్గర కూడా ఈ ఒక్క టెంపులే కాదు, ఈ చుట్టుపక్కల మనకి రెండు అక్కడ శివుని టెంపుల్లో కానీ ఇక్కడైనా కానీ ఇంత క్రౌడ్ ఉన్నా కానీ ఎవరికి కనీసం చిన్న ప్రమాదం లేదు, చిన్న ఇబ్బంది లేదు, ఎవరికి ఇబ్బంది పడకుండా అందరూ దర్శనాలు చేసుకుంటున్నారు, అందరూ సంతోషంగా ఉన్నారు. అది అమ్మవారి కృప అని చెప్పాలి. ఇంకా మనకి మనకి నవరాత్రుల్లో మనకి విజయదశమి వస్తుంది కాబట్టి అమ్మ సంతోషంగా ఉంటుంది, వచ్చిన వాళ్ళందరినీ సంతోషంగా వచ్చేసి రిసీవ్ చేసుకుంటుంది. అలా ఆ రకంగా వచ్చేసి ప్రతి ఒక్కరికి అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉండి బ్లెస్సింగ్స్తో కలిపి ఇస్తుంది. మా ఫ్రెండ్స్ అసలు అసలు కారణం ఏంటంటే నన్ను వీళ్ళ మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసేసి మనం రోజు గుడికి వెళ్దాము, రోజు అమ్మవారిని దర్శనం చేసుకోవాలి, నువ్వు వస్తేనే మాకు పాసిబిలిటీ ఉంటుందని అంటారు. అందుకని నేను మా ఫ్రెండ్స్ అందరినీ కూడా ఉదయాన్నే రిసీవ్ చేసుకుంటాను, అందరినీ కూడా తీసుకొని వస్తాను, వాళ్ళందరినీ వాళ్ళతో కలిపి అందరికీ దర్శనాలు.
వాళ్ళని కూడా
యా, అందరినీ ప్రదక్షిణలు చేయిస్తాను. వాళ్ళు చేయకపోయినా కానీ మా అంటే ఏజ్డ్ కూడా ఉన్నారు మా అక్క వాళ్ళంతా కూడా, మా పక్క ఇంటి వాళ్ళంతా ఏజ్డ్ అమ్మ తిరగలేమన్నా కానీ పదం తిరుగుదాం అమ్మవారే ఇస్తారు మీకు శక్తిని అని చెప్పి నాతో కూడా వాళ్ళని కూడా మోటివేట్ చేయడం కాదు, వాళ్ళని చేయబట్టుకొని లాక్కెళ్తారు. అట్లా ఈ అమ్మాయి లక్ష్మి గారు రండి, ఈ అమ్మాయి కూడా వచ్చేసి అమ్మవారికి మంచి భక్తురాలు. ఇట్లా వచ్చేసి మేము అందరం కూడా వచ్చేసేసి ఇక్కడ చాలా సంతోషంగా చాలా పీస్ఫుల్గా పొద్దున్నే ఒక బుక్ పట్టుకొని వస్తున్నాము, ఇలా బుక్ పట్టుకొని వచ్చేసి మంచిగా చదువుకుంటున్నాము, మళ్ళీ శ్లోకాలు చూసుకుంటున్నాము, అలాగే పొద్దున్నే ఆరతికి వెళ్తున్నాము. అలా సాయంత్రం టెన్ ఓ క్లాక్ క్లోజ్ అయ్యే వరకు మేము ఇక్కడే ఉండాలనిపిస్తుంది, ఇంటికి పోవాలనిపించడం లేదు. అసలు నేను ఈ టూ డేస్ నాకు ఇంత ఈ టూ డేస్ నేను ఫాస్టింగ్ ఉన్నాను. ఫుల్ ఫాస్టింగ్ అనేది నేను ఇంతవరకు ఎప్పుడూ లేను, కానీ నాకు చిన్న ఎనర్జీ లెస్గా కూడా ఎక్కడ అనిపించలేదు. మా వాళ్ళందరూ భయపడుతున్నారు, ఎలా నువ్వు ఫుల్ ఫాస్టింగ్ ఉంటావు, నువ్వు ఎలా ఉండలేవు అనేసి. కానీ నాకు అమ్మవారి అంత మోటివేట్ చేస్తూ అంత శక్తినిచ్చింది అనుకుంటున్నాను. నేను ఒక వన్ అవర్ లేట్ అయినా కానీ వచ్చేసి ఫుడ్ నాకు ఒక వన్ అవర్ తినకపోయినా కానీ మనకి ఆ ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది. మనకి టైమింగ్స్ టైం ప్రకారం తీసుకునే వాళ్ళం కాబట్టి డైట్ మెయింటెన్స్ ఉంటుంది కాబట్టి. కానీ ఈ టూ డేస్ నాకు అసలు ఆకలన్న ఫీలింగ్ కానీ, టైర్డ్నెస్ కానీ, లేజినెస్ కానీ ఏది లేదు. ఎంత హ్యాపీగా ఉన్నానంటే ఉదయం వస్తున్నాను, మధ్యాహ్నం వస్తున్నాను, సాయంత్రం వస్తున్నాను, ఇన్ని చుట్ల తిరుగుతున్నాను, అంతా కూడా ఎంత పాజిటివ్గా ఉందంటే అది అమ్మవారి దయ, అమ్మవారి కృప వల్లే పాసిబుల్ అవుతుంది. లేదంటే మనం వన్ డే ఏం తినలేకపోతే మనకి ఎలానో ఉంటుంది. అది మనం ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత మనకి చాలా కష్టం కూడా అనిపిస్తుంది. మా పిల్లలంతా అసలు నిన్న చెప్తూనే నేను ఇలా ఫాస్టింగ్ ఉండాలంటేనే మా పాప ఒక రకంగా ఏడ్చేసి నువ్వు అట్లా ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి, నువ్వు అలా ఉంటే నేను మాట్లాడను అని చెప్పి ఫోన్ కట్ చేసేసి, అంటే వాళ్ళంతా భయపడుతున్నారు. కానీ ఈరోజు చూసి నిజంగానే నువ్వు ఫాస్టింగ్ ఉన్నావా, ఇంత ఎనర్జీ ఎలా వచ్చింది నీకు అని అడుగుతున్నారు. అంటే మేబీ అది గాడ్ గ్రేస్ అని చెప్పుకోవాలి, ఇంకొకటి ఏం లేదు, అమ్మవారి దయనే చెప్పుకోవాలి. అందరు నాకు ఇక్కడున్న ఫ్రెండ్స్, ఇక్కడున్న వాళ్ళు మోటివేట్తోనే నాకు ఇంకా ఇంప్రెస్గా ఉంది. ఇక్కడ ఉండే ఇక్కడే ఉండాలనిపిస్తుంది. అసలు గుడి క్లోజ్ అయిపోయినా సరే, ఏ ఒక ఫంక్షన్కి వెళ్ళి ఈరోజు ఫంక్షన్ నుంచి వస్తూ వస్తూ కూడా గుడి క్లోజ్ ఉంటుందని తెలిసి కూడా, ఆ time four ఓ clock close ఉంటుందని తెలిసి కూడా వచ్చి కూర్చొని ఒక మూల కాసేపు పారాయణ చేసుకొని ప్రదక్షిణలు చేసుకొని అప్పుడు ఇంటికి వెళ్ళాను అనమాట. అది మనకి అంత ఇన్స్పిరేషన్ ఇస్తుందంటే అమ్మవారు. ఇది మన మన గొప్పతనం కాదు, ఇది అస్సలు మన గొప్పతనం అనుకోను. ఇదంతా ఇన్స్పిరేషన్ గా మనకి అమ్మవారి బ్లెస్సింగ్ లేకుంటే you can't do anything. మనం ఇంత టైము ఒక మనకి ఆ టైమింగ్స్ అనేది మనం ఫుడ్ లేకుండా ఉండలేము. ఇంత తిరగడం పట్టడం, అసలు నేనేంటంటే మాకు ఒక టెన్ ఇయర్స్గా ఏ టెంపుల్కి వెళ్ళినా నాకు ప్రోటోకాల్ ఉంటుంది. నేను ఆల్ ఓవర్ ఇండియాలో ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ప్రోటోకాల్ ఉంటుంది. అట్లాంటిది ఇప్పుడు ఈ క్రౌడ్లో తిరుగుతుంటే నేను మా వాళ్ళు ఎవరన్నా అంటున్నారు, నువ్వేంటి ఇక్కడ తిరగడం అట్లా తిరగడం, ఏదో దర్శనం చేసుకొని వచ్చేయకుండా ఎందుకు ఇలా వెళ్తున్నావు అనేసి. I'm enjoy అన్నమాట. నాకు సంతోషంగా ఉంది ఇక్కడ ఉండడానికి. ప్రతి ఒక్కరు తెలిసిన వాళ్ళంతా అడుగుతున్నారు, నువ్వేంటి ఇట్లా ఉండడం, నువ్వేంటి క్యూలో పోవడం అనేసి. కానీ నేను సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నాకు అది అమ్మవారు ఇచ్చిన అవకాశంగా ఫీల్ అవుతున్నానే కానీ ఇదేదో నన్ను నేను డిమోట్ చేసుకొని నాకేదో తక్కువైపోతుంది, నాకు దర్శనాలు బాగా చేయించట్లేదు, నేను గుడిలోకి లోపలికి రోజు వెళ్ళలేకపోతున్నాను, ఈ ఫీలింగ్స్ అనేది అయితే నాకు లేదు. నేను ఎంజాయ్ చేస్తున్నాను. అందరూ మనకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చేసి మా ఫ్రెండ్స్ అందరూ కూడా అంటారు, నువ్వు పోయి క్యూలో ఉండి అక్కడ పోయి దర్శనాలు చేసుకోవడం నీకు అవసరమా, ఏదో నువ్వు ఎవరికో ఒకరికి ఇన్ఫో ఎస్పీ ఆఫీస్కైనా ఇన్ఫార్మ్ చేసుకోగలుగుతాము, వాళ్ళు ఎవరో ఒకరు ప్రోటోకాల్ వచ్చి దర్శనం చేయిస్తారని. నాకేం అవసరం లేదు, ఏ ప్రోటోకాల్ అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి నాకు ప్రోటోకాల్ అనేది అస్సలు నీడెడ్ కాదు. ఎంత హ్యాపీగా వెళ్తున్నా అంటే అందరితో కూడా వెళ్తున్నాను, అందరితో కలిసి దర్శనం చేసుకుంటున్నాను. ఇంతకన్నా సంతోషమైన మూమెంట్ ఇంకొకటి ఉంటుందంటే నేను ఉండదు.
అందరికీ దసరా శుభాకాంక్షలు.
అందరికీ దసరా శుభాకాంక్షలు. అమ్మవారి చల్లని ఆశీస్సులు ప్రతి ఒక్కరు ఉంటాయి. మన నెల్లూరులో ఇలాంటి ఈ దసరా ఉత్సవాలు ప్రపంచం మొత్తం చూడాలని ఆశిస్తున్నాను. మన హిందూస్ ఎక్కడెక్కడున్నారో అందరికీ కూడా నవరాత్రి దసరా శుభాకాంక్షలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.